నమస్కారం అండి. ఇక్కడ మీరు ఫ్రీ రేంజ్ పద్ధతిలో కోళ్ళు ఏవైతే ఉన్నాయో ఇక్కడ చూడొచ్చు మీరు. ఇది సోనాలి బ్రీడ్ అండి. మేము ఇది ఏం చేస్తున్నామంటే ఎగ్ కోసం పెంచుతున్నామండి. It's a completely free range పద్ధతిలో పెంచుతున్నామండి. సో దీంట్లో ఏం చేస్తున్నామంటే మేము కంప్లీట్గా ఒక వన్ ఏకర్ ల్యాండ్ తీసుకొని వెయ్యి కోళ్ళకు గాను ఈ ఒక ఏరియాను ఏదైతే ఉందో ఈ దశరథ గడ్డి అంటారు, హెజ్లూసన్ అంటాం, అదొక ఏరియా ఇచ్చాం. ఇంకొక ఏరియాలో మనము అటు వెళ్తే కనుక మనకు స్ప్రౌట్స్ని ఇస్తున్నామండి. స్ప్రౌట్స్ ఇవ్వడం వల్ల ఏమవుతుంది అంటే కోళ్ళు తినడానికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ మంచి స్ప్రో ప్రోటీన్ దొరికే విధంగా దానికి అలవాటు చేస్తామండి. సో ఇక్కడ ఏమవుతుందంటే మార్నింగ్ అండ్ ఈవినింగ్ రెండు సైడ్లు మార్నింగ్ కోళ్ళు బయటకు వస్తాయండి. కోళ్ళకు వచ్చేసి బయట వచ్చిన తర్వాత ఇక్కడ ఏవైతే వాటికి కావాలో ప్రోటీన్ కావచ్చు, అంటే లో భూమి పైన దొరికేటువంటిది హ్యాపీగా అవి వెతుక్కొని తినగలుగుతున్నాయి. సో ఈ విధంగా తినడం వల్ల మనకేమవుతుందంటే ఒక మంచి హెల్దీ ఎగ్ను మనం ప్రొడ్యూస్ చేసుకోవడానికి ఒక మంచి అవకాశం దొరుకుతుందండి. సో మా ఇంటెన్షన్ ఏమంటే కోడి హెల్దీ హెన్ హెన్ ఏదైతే ఉందో అది హెల్దీ ఎగ్ ఇస్తుంది అనేది మా కాన్సెప్ట్ అండి. సో హెల్దీ హెన్ను మనం ఎలా ఇది చేయాలి అనుకుంటే సో ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి మనకు ఫ్రీ రేంజ్ పద్ధతి అండి. ఫ్రీ రేంజ్ పద్ధతిలో మనం కోడిని ఎంత బయట తిప్పగలిగితే, దాన్ని ఎంత హ్యాపీగా ఉంచగలిగితే అంత మంచి ఎగ్స్ వస్తుందని మేము చాలా స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తామండి. అదే పద్ధతిలో ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కదాన్ని నేను మేము చేస్తున్నామండి. మీరు చూ చూసినట్లయితే కనుక ఈ కోళ్ళకి ఏం చేస్తున్నామంటే అండి, మేము మార్నింగ్ ఒక్కసారి మాత్రమే ఫీడ్ ఇస్తున్నాం. ఈవినింగ్ ఏం చేస్తున్నామంటే మేము అయినంత వరకును కంప్లీట్గా ఫ్రీ రేంజ్ పద్ధతిలో వచ్చాము. అంటే ఇప్పుడు మార్నింగ్ టైం ఎండ ఎక్కువ ఉందనుకోండి, ఎండ ఎక్కువ అంటే మనకు మళ్ళీ ఇబ్బంది లేకుండా ఉండడానికి కోసం అని చెప్పి మనం పొద్దున్నే వదలకుండా evening four to six thirty seven వరకు ఉంటాయండి. అంటే ఆ ఏడు గంటల వరకు ఆ ప్రాంతం వరకు బయట తిరగడానికి మనం అవకాశం కల్పిస్తున్నాం. మళ్ళీ మార్నింగ్ మీకు ఫైవ్ థర్టీ నుంచి నైన్ థర్టీ టెన్ వరకు బయట తిరిగేదానికి అవకాశం కల్పిస్తామండి. సో కాకపోతే ఏమంటే ఇక్కడ ఒకటే ఒక విషయం ఏమంటే కోడి బయట వచ్చిన కోడిని లోపల పంపడం అనేది మార్నింగ్ ఈవినింగ్ టైంలో మాత్రమే కొంచెం ఇబ్బంది అవుతుంది. డే టైం ఏమంటే ఎండ ఎక్కువ అయ్యేసరికి ఆటోమేటిక్గా కోళ్ళన్నీ సైలెంట్గా లోపలికి వెళ్ళిపోతాయి, నీడు ఉన్నటువంటి షెడ్ లోపలికి వెళ్ళిపోతాయండి. సో మనం కనుక ఈ విధంగా ఈ కోళ్ళను ఈ విధంగా పెంచేదానికి మనం కనుక జాగ్రత్త తీసుకోగలిగి అండ్ ఫీడ్ కాస్ట్ తగ్గించుకోవడానికి మెయిన్గా లోకల్గా దొరికేటువంటి మార్కెట్లో దొరికే కూరగాయలు కావచ్చు, పండ్ల కాయలు పండ్లు కావచ్చు, కాయలు కావచ్చు, మనకి ఏది తక్కువగా దొరుకుతుందో దాన్ని తీసుకొని ఒకవేళ ఏదైనా కొద్దిగా డ్యామేజ్డ్గా ఉన్నా లేదా కొద్దిగా ఏదైనా ఇదిగా ఉంది అనుకుంటే కనుక దాన్ని జస్ట్ హాట్ వాటర్లో వేడి నీళ్ళలో ఒక్క మూడు నుంచి ఐదు నిమిషాలు మనం కనుక సోక్ చేసి అంటే నానబెట్టామనుకోండి, దానిపైన ఉన్నటువంటి గలీజ్ అంతా పడిపోతుంది, ఇక అడుక్కు వెళ్ళిపోతుంది. రెండవది వచ్చేసి ఏదైనా బ్యాక్టీరియా ఉన్నా కూడా చనిపోతుంది. చనిపోయిన తర్వాత మనం దాన్ని మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసినా లేదా అలాగే కోళ్ళకి ఇచ్చినా కూడా ఎటువంటి ఇష్యూను ఉండదండి. సో ఇది మా ఇంటెన్షన్ అండి. ఎవరైనా కావచ్చు ఫ్రీ రేంజ్ పద్ధతిలో కోళ్ళు పెంచేటప్పుడు మనం చేయాల్సినటువంటి ముఖ్యమైన పద్ధతి ఏంటంటే కోడి వెయ్యి కోళ్ళకు గాను మినిమం ఒక వన్ ఏకర్ ల్యాండ్ ఉండే విధంగా చూసుకొని దాన్ని మళ్ళీ మీరు ఫోర్ పార్టీషన్స్గా కనుక డివైడ్ చేసుకొని ఒక్కొక్క పార్టీషన్లో మీకు నచ్చినటువంటివి ఏదైనా సరే, ఏదైనా పండ్లు కావచ్చు, కూరగాయ ఏదైనా కావచ్చు, మీరు కనుక దాంట్లో చల్లుకొని ఒక్కసారి డైరెక్ట్గా ఇది చేసి వాటర్ పెట్టడం జరిగితే కనుక వన్ వీక్ టెన్ డేస్లో మీకు ఒక రెండు నుంచి మూడు ఇంచీలు వచ్చిందనుకోండి. మనకు చీప్గా వచ్చేది ఏమున్నా ఇవాళ చూడండి, రాగులు కావచ్చు, సజ్జలు, ఉలవలు ఇవి ఉన్నాయి కదండి. వీటన్నిటిని మనకు మ్యాక్సిమం ట్వంటీ ఇరవై రూపాయల నుంచి ఇరవై ఐదు రూపాయల లోపల మనకు వచ్చేస్తుందండి. అంటే పాతిక రూపాయల్లో మనకు పని అయిపోతుందండి. ఒక కేజీ పాతిక రూపాయల కంటే మనకు ఎక్కువ అవసరం రాదు. సో పాతిక రూపాయల్లో మనం ఒక కేజీ తీసుకొని వీటిని ఒక రెండు ఒక రోజంతా నానబెట్టి రెండో రోజు భూమిలో చల్లేసి వాటర్ పెట్టాము అంటే మీకు వన్ వీక్ లోపల, మ్యాక్సిమం వన్ వీక్ లోపల మీకు మూడు నుంచి నాలుగు ఇంచీలటువంటి ఒక గ్రీన్ పౌడర్ అనేది స్టార్ట్ అయిపోతుందండి భూమిపైన. సో కోడికి మెత్తగా ఉంటుంది తినడానికి కూడాను, ఆ గ్రీన్గా ఉన్నట్టు ఉండడం వలన అండ్ తినడానికి కమ్మగాను ఉంటుంది. రకరకాలమైనటువంటి స్ప్రౌట్స్ ఇవ్వడం వలన దాని ప్రోటీన్ లెవెల్ కూడా చాలా మంచిగా తీసుకోవడానికి ఆస్కారం ఉందండి. ఇదైతే మీరు ఒక్కసారి చూడండి, మీరు ఒకసారి ప్రయత్నించండి. చూడడం అనేది ఒకసారి ప్రయత్నించండి. మీరు మీ దగ్గర ఉన్న కొద్దిపాటి ల్యాండ్లో మనం ఏం చేయొచ్చు, ఎలా చేయొచ్చు అనేది కనుక మనం ప్లాన్ చేసుకొని సో ఈ విధంగా చేయగలిగితే నిజంగా అద్భుతమైన అవకాశాలు మా మనకు విజయం సాధించుకోవడానికి ఆస్కారం ఉందండి. ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏమంటే ఎగ్ లేయింగ్ టైంలో కూడా మనం ఏం చేస్తున్నామంటే దీనికి ఫీడింగ్ని కొంచెం పెంచుతామండి. అంటే ఏంటంటే ఇప్పుడు న్యాచురల్గా వచ్చేటువంటి దీన్ని సో ఫీడింగ్ టైంలో కొంచెం స్ప్రౌట్స్ కానివ్వండి, అంటే స్ప్రౌట్స్ ఎక్కువగా పెంచుకోవడానికి నానబెట్టి ఒక మూడు రోజులు మనమే లోపల నీ ఒక రోజంతా నీళ్ళలో నానబెట్టి తర్వాత రోజు ఒక మంచి బట్టలో నాన మూట కట్టేసి గట్టిగా గాలి దూర గాలి దూరకుండా ఒక ప్రాపర్గా మనం ప్లాన్ చేసుకోగలిగితే అది నెక్స్ట్ డేకి మనకు మొలక రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఈ మూ రెండు రోజుల తర్వాత లోపల మూటల్లో నానబెట్టిన వాటిని ఒక కొద్దిగా మొలక వచ్చిన తర్వాత అవి అవి ఇవ్వగలిగితే కనుక మంచి హెల్దీ ఎగ్ను ప్రొడ్యూస్ చేసుకోవడానికి ఆస్కారం ఉంది. అండ్ ఇంకోటి ఏమంటే అండి, మనము దీనికి కాల్షియం లోపం వచ్చేదానికి చాలా ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. ఎప్పుడు మనకు ఫ్రీ రేంజ్ పద్ధతిలో కాల్షియం లోపం వచ్చేదానికి ఆస్కారం ఉంది కాబట్టి మేము ఏం చేస్తున్నామంటే కాల్షియాన్ని న్యాచురల్ పద్ధతిలో అయినా ఇవ్వచ్చు, లేదంటే మనకు బయట దొరికేటువంటి కాల్షియం అయినా తీసుకొని వచ్చి ఇవ్వచ్చు అండి. మేము ఏం చేస్తున్నామంటే ఇప్పుడు కాల్షియం దానికి లైమ్ స్టోన్ అని దొరుకుతుందండి, దాన్ని తీసుకొని వచ్చి మనం పెడుతున్న వాటిలోని కలిపి ఇచ్చేస్తున్నామండి. అది ఇవ్వడం వల్ల ఏమవుతుంది అంటే మనకి ఎగ్ ప్రొడక్షన్ టైంలో కోడి గుడ్డు మంచి లేయర్ పైన ఉన్నటువంటి షెల్ ఏదైతే ఉందో అది వీక్ రాకుండా స్ట్రెంత్గా రావడానికి మీకు ఒక ఆస్కారం ఉంటుందండి. సో నా నా మేము చేస్తున్నటువంటి పద్ధతి అయితే ఇదే అండి. ఇంకా బెటర్గా చేయాలి అని చూస్తున్నాము. అండ్ మా ఇంటెన్షన్ ఏమంటే ఫ్రీ రేంజ్ పద్ధతిలో ఏ కోడి పెరిగినా ఒక హెల్దీ అట్మాస్ఫియర్లో పెరిగితే కనుక ఒక మంచి ఎగ్ కావచ్చు, మాంసం కావచ్చు, ప్రొడక్షన్ తయారవడానికి ఆస్కారం ఉంటుంది అనేది మా స్ట్రాంగ్ ఫీలింగ్ అండి. మేము అదే పద్ధతిలో పాటిస్తున్నాము. ఇకపోతే ఇంకొక విషయానికి వస్తే కనుక మనకు కోళ్ళల్లో వచ్చే వ్యాధులండి. కోళ్ళల్లో ఏమవుతుందంటే సిఆర్డి, ఇది క్రానికల్ రెస్పిరేటరీ డిసీజ్ అంటారు. సో దీన్ని మనకు మేజర్గా వచ్చేది ఏంటంటే మనకు వాటర్లో వాటర్ కంటామినేషన్ వలన ఇది మేజర్గా వస్తుందండి. మేము వాటర్ కంటామినేషన్ ఎంతవరకు అవాయిడ్ చేసుకోగలిగితే, ప్రాపర్ వేలో అవాయిడ్ చేయగలిగాము అంటే కనుక ఇది కంటామినేషన్ని మంచి వాటర్ ఇచ్చి, దీంట్లో ఏమంటే మేము ఏం చేస్తున్నామంటే అండి, వాటర్ ఏదైతే మనకు ట్యాంక్లో పెడుతున్నామో ఆ ట్యాంక్ను ఎవ్రీడే ఒక శానిటైజేషన్ ట్యాబ్లెట్ ఇవ్వడం వలన వాటర్ నీట్గా ప్రాపర్గా శానిటైజ్ చేస్తున్నాము. చేసి ఆ మంచి వాటర్ని వీటికి ఇవ్వడం జరుగుతూ ఉందండి. ఇంకోటి ఏమంటే అండి, వాటర్ కూడా ఏంటంటే మనం వెళ్ళి తాగ తాగగలము అనే నమ్మకం ఉన్నంత స్ట్రా నీట్గా ఉండగలిగితే కనుక మీకు కోళ్ళలో ఎటువంటి పరిస్థితుల్లోనైనా మీకు రోగాలు రావడానికి ఛాన్సే ఉండదండి. ఎందుకంటే మనం ఏమంటే ఆవలో పెట్టే చోట కానీ కోళ్ళలో పెట్టే ఏదైనా కానీ పశు పశువులు పెడుతున్నాం కోళ్ళ పెడుతున్నాం అంటే అది ఎంత డర్టీగా ఉన్నా మనం పట్టించుకోం. కానీ అదే రోగం వచ్చిన తర్వాత అప్పుడు మనం బాధపడతాం. అలా కాకుండా ఈ కోళ్ళకు వచ్చేటువంటి రోగాలను ముందుగానే గమనించుకోవాలంటే మన దగ్గర ఉన్నది ఒకటే ఒకటేమంటే మనం వాడుతున్న ఏవి వాటర్ క్యాన్స్ కావచ్చు, లేదా తర్వాత వచ్చేసి మనం పెట్టే డ్రింకర్స్ కావచ్చు, ఇవన్నిటిని కనుక నీట్గా రోజు వాష్ చేసేసి మా మేమైతే ఏం చేస్తామంటే మార్నింగ్ ఒకసారి ఈవినింగ్ ఒకసారి వాష్ చేసేస్తామండి. వాష్ చేయడం వల్ల ఏమవుతుందంటే మీకు దాంట్లో ఏదైతే బ్యాక్టీరియా ఫామ్ అవుతుందో ఆ బ్యాక్టీరియా ఫామ్ కాకుండా మనం కాపాడిన వాళ్ళం అవుతాం. సో అది దానివల్ల ఏమవుతుందంటే మనకు డ్రింకర్ నీట్గా ఉండడం వలన ఎప్పుడు వాటర్ కంటామినేషన్ ఛార్జెస్ మనం ఇవ్వము. అండ్ ఇంకోటి ఏమంటే ఎవ్రీడే వాటర్ని చేంజ్ చేయడానికి మనం చూసుకోవాలి. అంటే ఈరోజు పెట్టిన వాటర్ ఈరోజు కాకుండా ఈరోజు అయిపోగానే రేపు మళ్ళీ ఫ్రెష్ వాటర్ ఎప్పటికప్పుడు ఇవ్వడం కనుక మనం చేస్తామంటే స్టాక్ ఉన్నా కూడా ఆ వాటర్ కింద పడేసి అంటే తీసేసి ఫ్రెష్ వాటర్ ఇవ్వడం వలన మనం చాలా వరకు ప్రాబ్లమ్ని సాల్వ్ చేసిన వాళ్ళం అవుతామండి. ఇదొకటి. ఇవి రెండు కనుక మనం చాలా ఇంపార్టెంట్గా గమనించుకోవాలి. ఇకపోతే వేరే డిసీజెస్ ఏది వచ్చినా కూడా మనం ఫస్ట్ మనం తీసుకోవాల్సింది ఏమంటే మేమేం చేస్తున్నామంటే ఒక ఒక విషయాన్ని అయితే మేము చాలా గట్టిగా నమ్ముతున్నామండి. ప్రివెంట్ then cure అనేది నేను చాలా గట్టిగా నమ్ముతానండి. సో ఫస్ట్ మనకు ప్రివెంట్గా ఏదైనా సరే మనకు వ్యాక్సిన్ ఏది మెడిసిన్స్ కానీ ఏది ఇవ్వకుండా, యాంటీబయాటిక్స్ ఇవ్వకుండా మనం ఏం చేస్తున్నామంటే ప్రోబయాటిక్స్ లాగా అల్లం వాటరు, వెల్లుల్లి వాటరు, తర్వాత బెల్లం వాటరు. ఈ ఇవి బెల్లం వాటర్ కొద్దిగా వేడిగా ఉందనుకోండి, అప్పుడు బెల్లం వాటర్ ఇవ్వడం వలన ఎక్కువ నీళ్ళు తాగడానికి ఆస్కారం ఉంది. ఎప్పుడైతే కోడి ఎక్కువ వాటర్ కన్జంప్షన్ చేస్తుందో గౌట్ ప్రాబ్లం రాకుండా ఉండడానికి ఆస్కారం తగ్గి గౌట్ ప్రాబ్లం అనేది రాకుండా అయిపోతుందండి. అది మనకు చాలా చాలా అవసరం. నీళ్ళు ఎక్కువ తాగాల్సిందే కోడి. ఒక కోడి మనకు యావరేజ్గా తా రోజు తీసుకున్న దాంట్లో తను చూసుకుంటూ నీళ్ళు తాగుతుందా లేదా అనుకుని మనకు ఏదైనా డౌట్ వచ్చినప్పుడు మేమేం చేస్తాం అంటే ఈ విధంగా చేస్తాం. వారంలో ఒక్కరోజు బెల్లం వాటర్ ఇవ్వడం వల్ల కోడి వాటర్ ఎక్కువ తాగుతుంది, అది ఒక అడ్వాంటేజ్ అవుతుంది. తర్వాత రెండవది ఏం చేస్తామంటే అండి, డే బై డే అప్పుడప్పుడు మనం అల్లం, ఉత్త అల్లం తీసుకొని అల్లానికి ఏమంటే జస్ట్ మనం బాగా దంచి వాటర్లో నైట్ అంతా నానబెట్టేసి ఆ వాటర్ని ఫిల్టర్ చేసేసి డ్రింకర్లో ఇచ్చేసామనుకోండి, అది చాలా మంచి యాంటీబయాటిక్గా వర్క్ చేస్తుందండి. ఇంకొక రోజు వెల్లుల్లి అండి, వెల్లుల్లి కూడా అలాగే అండి. మనం దంచిన తర్వాత ఈ తొక్కు ఏదైతే ఉంటుందో ఆ తొక్కును కూడా మనం ఏం చేస్తామంటే పడేయకుండా ఫీడ్లో కలిపేస్తాం. ఫీడ్లో కలిపేయడం వల్ల ఏమవుతుందంటే కోడి ఇక్కడ వాటర్ తాగుతుంది, రిమైనింగ్ ఏదున్నా కూడా ఆ తొక్కు తినడం వల్ల అడిషనల్ బాడీలోకి ఇది అవుతుంది. సో రెండు విధాలుగా ఇవ్వడం వలన బాడీని మనం స్ట్రెంత్ చేసిన వాళ్ళం అవుతాం. ఈ విధంగా కనుక మనం స్ట్రెంత్ చేసుకొని కాపాడుకోగలిగాము అంటే మనకు ఎటువంటి పరిస్థితుల్లోనూ సిఆర్డి కావచ్చు, వేరే అదర్ డిసీజెస్ కూడా రాకుండా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. ప్లస్ మీరు ఇంకోటి ఏమంటే అండి, కొద్దిగా మనము గంబోరా వ్యాక్సిన్ ఇవ్వలేని పక్షంలో చాలా వరకు ఏం చేస్తున్నామంటే ఇప్పుడు గంబోరా వ్యాక్సిన్ ఇవ్వట్లేదండి. సో గంబోరా వ్యాక్సిన్ చేయలేకపోతే ఏమవుతుందంటే మనకు గంబోరా రావడానికి చాలా ఎక్కువ ఆస్కారం ఉంటుంది. సో అందుకోసమని మనం ఏం చేస్తామంటే అండి, లెమన్, నిమ్మకాయలు, నిమ్మపండు తీసుకొని బెల్లం ఇవి రెండు కలిపి వాటర్ని అయినంత వరకు మనం ఎవ్రీ వీక్లీ వన్స్ అలా ఇచ్చుకుంటూ వెళ్ళాము అంటే మీరు ఒకవేళ గంబోరా వ్యాక్సిన్ చేయకపోయినా కూడా ఇది చాలా వరకు కోడిని కాపాడుతుంది. ఇమ్యూనిటీ పవర్ని ఇది పెంచడానికి మనకు బాడీకి చాలా హెల్ప్ చేస్తుందండి. ఒక్కసారి ఈ ఇమ్యూనిటీ బూస్టర్స్ని కనుక మనం న్యాచురల్ వేలో ఇవ్వగలిగాము అంటే కోడికి ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే మీకు గంబోరా నుంచి తప్పించుకోవడానికి చాలా ఆస్కారం ఎక్కువ ఉందండి. ఇకపోతే పసుపు, పసుపును కూడా ఏమంటే మనం ఎక్కడో మార్కెట్లో దొరికే పసుపు ప్యాకెట్లు కాకుండా మనమే పసుపు కొమ్ములు తీసుకొని ఎక్కడైనా మనకు మిషన్ దొరికితే కనుక దాన్ని గ్రైండ్ చేసి పసుపు పట్టించుకొని వచ్చి మనం కనుక వాటర్లో డైలీ ఒక వెయ్యి లీటర్లకు ఒక వంద గ్రాములు ఇవ్వగలిగాము అంటే కోడికి చాలా అద్భుతంగా పనిచేస్తుందండి ఇది. సో ఇదైతే మేము చేస్తున్నాం. ఇకపోతే మనకు రెగ్యులర్గా మనం కట్టేటటువంటి వేపాకులు కావచ్చు, మునగ అవిసె, ఇవి ఎలాగూ మనం కడుతూనే ఉంటామండి, మనం కోళ్ళకు పెడుతూనే ఉన్నాం. ఇప్పుడు మనం వెనక కనపడుతున్నది కంప్లీట్గా దశరథ గడ్డి అండి. సో ఇది మనం ఏం చేస్తామంటే ఈ విధంగా ఒక్కొక్క ఏరియాని తీసుకున్నామండి. ఈ దశరథ గడ్డి వల్ల ఏమవుతుందంటే కోడి స్లోగా తింటూ తింటూ దానికి కావాల్సినటువంటి మంచి ప్రోటీన్స్ కానీ మినరల్స్, రిచ్ మినరల్స్ ఇందులో దొరకడానికి ఆస్కారం ఆస్కారం ఉందండి. సో ఈ విధంగా మనం కనుక చేయగలిగితే మనకి ఎంత ఎక్కువైనా కానీ సరే మనము ప్రాపర్ వేలో కోడికి తక్కువ కాస్ట్లో మంచి ఫీడ్ ఇవ్వడానికి ఆస్కారం ఉంటుందండి.